Hello everyone, welcome back to our YouTube channel Ammu's World official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి మా ఊరిలో అయితే ముగ్గుల పోటీలు జరిగాయి. అదంతా షూట్ చేసి నేను ఒక వ్లాగ్గా పోస్ట్ చేస్తున్నాను. సో సంక్రాంతికి మా ఊరిలో ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు జరుగుతాయండి. లాస్ట్ ఇయర్ కూడా జరిగాయి. నేను అది వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈ ఇయర్ కూడా అందరూ మంచిగా పార్టిసిపేట్ చేశారు, చాలామంది పార్టిసిపేట్ చేశారు. కానీ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే తక్కువ మందే పోటీ చేశారు. నేనైతే ఫస్ట్ స్టార్ట్ చేసిన కొంతసేపటికి కొంచెం కొంచెంగా కొన్ని క్లిప్పింగ్స్ తీశాను. తర్వాత లాస్ట్లో ఫుల్ వీడియో తీశాను. నేనైతే మా ఫ్రెండ్కి హెల్ప్ చేశాను. నేనైతే ముగ్గు వేయలేదండి, తను వేస్తే తనకి హెల్ప్ చేశాను.
ఒక్కొక్కరు ఒక్కొక్క థీమ్తో అయితే ముగ్గు వేశారండి. ఒకరు అంటే సంక్రాంతి థీమ్ని బేస్ చేసుకొని వాళ్ళు ఇంకేదైనా మెసేజ్ ఇవ్వాలి అనుకుంటే దాన్ని ఇంక్లూడ్ చేసి ముగ్గులు అయితే వేశారు. అందరి ముగ్గులు చాలా అంటే చాలా బాగున్నాయి. వీటి ప్రైజెస్ ఎలా ఇస్తారు అంటే జడ్జెస్ వాళ్ళు వేసిన కలర్స్కి, వాళ్ళ థీమ్కి, ఎక్స్ప్లెనేషన్కి అన్నిటికీ కలిపి మార్క్స్ వేసి ఫైనల్గా విన్నర్స్ని అనౌన్స్ చేస్తారు.
ఇంకా ముగ్గులు ఎలా వచ్చాయో ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇదే ఫస్ట్ ముగ్గు అండి, ఒక అక్క వేసింది. ఇది మా ఫ్రెండ్ వేసిన ముగ్గు. దీ ఈ ముగ్గుకి నేను హెల్ప్ చేశాను. సో తను హాయ్ చెప్తుంది. ఇక్కడ నవ్వుతుంది వచ్చేసి నాకు అక్క అవుతుందండి, మా ఇంటి పక్కన అక్క. సో తనది నాది సేమ్ ఏజే, కాకపోతే కొంచెం మంత్స్ గ్యాప్. సో అక్క అని పిలుస్తాను. సో ఈ ముగ్గు వచ్చేసి మా మా ఇద్దరు మరుదులు మరదలు కలిపి వేశారండి. సో సోషల్ మీడియా బాగా ఎడిక్ట్ అవుతున్నారని ఎడిక్ట్ అవ్వద్దు అనే థీమ్తో అయితే ఈ ముగ్గు వేశారు. కార్తీక్, చందు అండ్ సాత్విక వేశారు ఈ ముగ్గు. మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. సో మా ఊరిలో చెల్లి హాయ్ చెప్తుంది. ఈ ముగ్గు వేసింది ఈ చెల్లండి. హాయ్ చెప్పమంటే సిగ్గుపడిపోతుంది. ఈ ముగ్గు అయితే అక్క వేసిందండి. హాయ్ చెప్పమంటే చక్కగా హాయ్ చెప్తుంది. వీడియో అప్లోడ్ చేయరా నేను చూస్తానని కూడా చెప్తున్నారు అక్క వాళ్ళు. ఈ అక్క హాయ్ చెప్పినాక ఈ ముగ్గు వేసింది. సో ఈ ముగ్గు వచ్చేసి మా కజిన్ అన్నయ్య వాళ్ళ ఆవిడ వదిన అవుతారు, ఆవిడ వేశారు. ఈ ముగ్గు మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి వేసింది, స్పందన అని. చాలా బాగా వేస్తుందండి. ఈ యొక్క ముగ్గులో మొత్తం రైతు పడే కష్టం గురించి, పంట వేసిన దగ్గర నుంచి చేతికి వచ్చేంత వరకు ఎన్నెన్ని స్టెప్స్ ఉంటాయో అవన్నీ క్లియర్గా తన ముగ్గులు అయితే వేసింది. మా ఫ్రెండ్ వేసిన ముగ్గు ఇదేనండి. తను సేవ్ గర్ల్స్ అలాగే రైతు అండ్ జవాన్ ప్రాముఖ్యతని సంక్రాంతి థీమ్తో కలిపి ఈ విధంగా ముగ్గు అయితే వేసింది.
ఆ మెసేజ్ ఏంటంటే, ఇప్పుడున్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సోషల్ మీడియాలో ఎడిక్ట్ అయిపోతున్నారు. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాగా అన్నిట్లో ఎడిక్ట్ అవుతున్నారు. కాబట్టి దాని నుంచి అందరూ బయటకు వచ్చి, అంటే ఎడ్యుకేషన్ మీద, కల్చరల్ యాక్టివిటీస్ మీద శ్రద్ధగా శ్రద్ధ పెట్టాలని చెప్పేసి మేము ఈ ముగ్గు ద్వారా వాళ్ళకి ప్రజెంటేషన్ చేసాము. ఈ మెసేజ్ అనేది పాస్ ఆన్ చేసాం అన్నమాట. ఇదే మా Sankranti Rangoli competition. Thank you for giving this opportunity.
ఈ రంగోలీ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత చిన్న మీటింగ్ పెట్టి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగిందండి.
పోయి వ్యవసాయం నేర్చుకోవాలి. ఈ మెసేజ్ ఎవరికంటే పెద్దవాళ్ళు కాదు, పెద్దవాళ్ళందరూ కూడా వ్యవసాయ పనులు తెలుసు. ఇప్పటి జనరేషన్ మాత్రం చాలా చాలా గ్యాప్ వచ్చిందనమాట. ఆ గ్యాప్ ఫిల్ఫిల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత ఆ వేసిన పది పిక్చర్స్ లో కూడా చాలా చక్క- చక్కని మెసేజ్ ఇచ్చారు వాళ్ళు. సోషల్ మీడియా ఒకటి నాకు బాగా నచ్చింది. సోషల్ మీడియా ఇప్పుడు ఒక రక్కసిలాగా యువతరాన్ని, పసిపిల్లల దగ్గర నుంచి యువతరం వరకు అందరినీ కూడా తన హస్తాల్లోకి తీసుకుంది. సోషల్ మీడియాలో నుంచి బయటపడటం అనేది చాలా కష్టంగా ఉంది. అంచేత టైం కేటాయించలేకపోతున్నారు. బయట పనులు తెలియదు, సమాజం అంటే తెలియదు, వ్యవసాయం అంటే తెలియదు, వ్యవస్థ అంటే తెలియదు. కొన్ని పండుగల పేర్లు పిల్లలకే తెలియదు. ఎంతో చరిత్ర కలిగిన మన భారతదేశంలో మనం ఎందుకు పనికిరాని పౌరులుగా మారకూడదని, ఈ గొప్ప అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని వచ్చే సంవత్సరం.
జడ్జిలకు వ్యవహరించినటువంటి పెద్దలకి చాలా టైం పట్టింది, ఎవరిని సెలెక్ట్ చేయాలి ఏంటని. అంటే ఒకటికి ఒకటి ఉన్న పో- ఉన్న ముగ్గులే వా- దేనికి దానికే పోటీగా ఉంది. కానీ ఎవరో ఒకరు విజేత మనం ఎంపిక చేయాలి కాబట్టి అది ఆ, మన జడ్జిలు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నాం. Fourth prize,
speech ఇచ్చిన మేడం మా బయాలజీ మేడం, మా ఊర్లోనే ఉంటారు మేడం. చాలా అంటే చాలా మంచి వాళ్ళు. ఏ చిన్న ఈవెంట్ జరిగినా పిల్లలందరినీ గ్యాదర్ చేసి కల్చరల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. స్కూల్లో ఉన్నప్పుడు నన్ను నాలో ఎన్ని టాలెంట్స్ ఉన్నాయని నాకే తెలీదు. Essay writing, debate, science fairs, Chekumukhi talent test ఇలా ప్రతి దాంట్లో ఎంకరేజ్ చేసి నన్ను లీడ్ చేశారు. Thank you madam.
third prize.
B Venkatalakshmi third prize.
ఎవరిలో ఏ టాలెంట్ ఉందో ఐడెంటిఫై చేసి వాళ్ళని దాంట్లో ఇంప్రూవ్ అవ్వడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు.
Second prize N Spandana.
So ఇంత మంచి మేడం మాకు టీచ్ చేసినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. మేడం పేరు సుజాత, బయాలజీ టీచ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగా చెప్తారు.
చప్పట్లు కొట్టండి.
జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో చక్కని ముగ్గేసింది ఊర్మిళ. మంచి నాలెడ్జి ఉంది, అట్లాగే సంక్రాంతి మీద అవగాహన ఉంది. పిండి వంటలతో సహా అందులో ప్రదర్శించింది. మన అందరినీ రక్షణనిచ్చే జవాన్ని కూడా ఆమె అందులో ప్రతిబింబించింది కనుక ఊర్మిళ ఫస్ట్ ప్లేస్లోకి వెళ్ళగలిగింది. Thank you.
So ఈ విధంగా మా ఊరిలో అయితే రంగోలీ కాంపిటీషన్ ఫినిష్ అయిందండి. ఈ ముగ్గులన్నింటిలో మీకే ముగ్గు నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.